ఏంటో తెలియదు కానీ ఈ మధ్యలో వెల్లఫిన్ ట్యూనా ఫిష్ ఆర్డర్స్ అనేది చాలా వస్తున్నాయి అన్న. ఏమో మనం ఇచ్చే క్వాలిటీ బట్టి మనకి ఇన్ని ఆర్డర్స్ అయితే వస్తున్నాయి అనుకుంటున్నానే. చూడండి, ఆ ఫిష్ కూడా ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నదో. అది 40 కేజీల వెల్లఫిన్ ట్యూనా తీసుకున్నామన్న. చూడండి, ఫిష్ అయితే ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నదో. మనం అయితే కటింగ్ చేయడానికి అయితే తీసుకొని అయితే వెళ్ళిపోయామన్న. చూడండి, దాని నోట్లోనైతే గేలం అనేది ఉన్నదన్న. ఇది ఎక్కువగా హూక్ ఫిషింగ్ అనేది మేమైతే పెడతాము. చూడండి, దాని మీట్ అయితే ఎంత ఎర్రగా అయితే ఉన్నదో, చూస్తూ ఉంటే తినేయాలనిపిస్తుంది. దీని దగ్గర అయితే మటన్ ముక్క కూడా దేనికి కూడా పనిచేయదన్న, అంత రుచికరంగా ఉంటది. అలాగే ట్యూనా ఫిష్ లో పెద్ద చేపల్లో మాత్రమే టేస్ట్ బాగుంటది అన్న. చిన్న చేపలు అనేది టేస్ట్ అయితే ఉండవు. ట్యూనా ఫిష్ అనేది ఒక 50 కేజీలు దాటాకైతేనే మీరైతే ఆర్డర్ అయితే పెట్టుకున్నా. అలాంటి చేప మాత్రమే టేస్ట్ అనేది ఎక్సలెంట్ గా అయితే ఉంటది. చిన్న చేపలు అనేది అంత టేస్ట్ గా ఉండదు. అలాగే అందులో ప్రోటీన్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి అన్న. పెద్ద చేపలు అయితే కొంచెం ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. మీరైతే ఎవరి దగ్గర తీసుకున్నా సరే కొంచెం పెద్ద చేప ఉన్న మీట్ అయితే తీసుకోండి అన్న. చాలా అంటే చాలా బాగుంటది అది. మన దగ్గర ఆర్డర్ పెట్టుకున్న కస్టమర్స్ కి అయితే మేము 50 కేజీలు దాటాకైతే ఆ చేప అనేది కటింగ్ చేసి మీకైతే మీట్ అయితే ఇస్తామన్న. ఈ మీట్ అయితే చాలా బాగుంటది. మన వీడియో నచ్చినట్టుగైతే లైక్, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సరే, thank